గురుదత్త జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్రవారము, తేదీ పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్ల నవమి. నవమి ఈ రోజు ఎనిమిది గంటల యాభై నిమిషాలు ఏఎం వరకు, తదుపరి దశమి. నక్షత్రం పుబ్బా నక్షత్రం ఈ రోజు తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం వరకు, తదుపరి ఉత్తర నక్షత్రము. తర్వాత చంద్రరాశి సింహరాశి. వర్జం ఈ రోజు తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం నుండి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తం ఎనిమిది గంటల పదహారు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, మరియు పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలు పిఎం వరకు. రాహు కాలము పది గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈ రోజు రెండు గంటల ఆరు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల యాభై నాలుగు నిమిషాలు పిఎం వరకు. యోగం వ్యాఘాత యోగం ఈ రోజు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు ఏఎం వరకు, తదుపరి హర్షణ యోగము. కరణం కౌలవకరణం ఈ రోజు ఎనిమిది గంటల యాభై నిమిషాలు ఏఎం వరకు, తదుపరి తైతుల కరణం. నక్షత్రం పాదాల వారీగా పుబ్బా నక్షత్రం ఒకటో పాదం ఈ రోజు ఒంటి గంట ఏఎం వరకు, పుబ్బా నక్షత్రం రెండో పాదం ఈ రోజు ఏడు గంటల నలభై ఆరు నిమిషాలు ఏఎం వరకు, పుబ్బా నక్షత్రం మూడో పాదం ఈ రోజు రెండు గంటల ముప్పై రెండు నిమిషాలు పిఎం వరకు, పుబ్బా నక్షత్రం నాలుగో పాదం ఈ రోజు తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయం గుళిక కాలము ఏడు గంటల పద్దెనిమిది నిమిషాలు ఏఎం నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు. యమగండ కాలము మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు పిఎం నుండి ఐదు గంటల ఒక నిమిషం పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలు పిఎం, చంద్రాస్తమం ఒంటి గంట నలభై రెండు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై ఆరు నిమిషములు, అభిజిత్ సమయం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల మూడు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, బొమావతి శుక్ర శివవాసం గౌరీ సమేతం కుటుంబ సౌఖ్యము. ప్రయాణాలకు దిశలో పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా చక్కెర నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఈరోజు మనకు తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం వరకు ఉన్న తారాబలం ప్రకారము భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్రతార కనుక మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార కనుక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార కనుక మంచిది. మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారు ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. తర్వాత పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వీరికి క్షేమతార మంచిది. ఆశ్లేష చేసే రేవతి వారికి విపత్తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి సంపత్తార చాలా మంచిది. గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం నుండి ఉన్నటువంటి తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. మరి అశ్విని మకముల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేషం, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, కుంభ మరియు మీనరాశి వారికి చంద్రబలం ఉంది. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిదిగా దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృశ్చిక, ధనస్సు, మీన రాశుల వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణలు ధరించడం మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. నూతన గృహప్రవేశం చేయకూడదు. మరి దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.